రైతుల భూ హక్కులకు పూర్తి భద్రత కల్పించడమే ప్రభుత్వ లక్ష్యమని సత్యసాయి జిల్లా కలెక్టర్ శ్యామ్ ప్రసాద్ పేర్కొన్నారు. సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని జావుకాల దిన్నె గ్రామంలో మంగళవారం జరిగిన పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరై రైతులకు రాజముద్రలతో కూడిన పాస్బుక్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సింగిల్ విండో అధ్యక్షులు గోపాల్ రెడ్డి, తహసీల్దార్ మారుతి ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈరోజు మనం ఈ జోకులేట్ దిన్న గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమం చేపట్టినాము. దీంట్లో మొత్తము ముప్పై పట్టాదారు పాస్ పుస్తకాలు ఉన్నాయి. వీటికి సంబంధించి ఇది చాలా చిన్న విలేజ్ మన మండలంలోనే. దీనికి ఇరవై ఐదు పట్టాదారు పాస్ పుస్తకాలు మనకన్నీ ఐదు అప్రూవ్ అయినాయి. ఒక ఐదు రెండు సబ్ డివిజన్స్ పెండింగ్ వలన, ఒక్కొక్కటి డైట్ పట్టాదారు ఉండడం వలన, ఇద్దరు పట్టాదారులు వాళ్ళందరూ కూడా జాయింట్లు పెట్టుకోవడం వలన, ఒక జాయింట్ వలన ఇవన్నీ కూడా రాలేకపోయినాయి ఐదు. మిగతా ఇరవై ఐదు ఇప్పుడు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. మనందరికీ తెలుసు, ఈ నూతన పట్టాదారు పాస్ పుస్తకంలో కొన్ని సెక్యూరిటీ ఫీచర్స్ అంటే ట్యాంపరింగ్ ప్రూఫ్, అంటే ఎటువంటి ట్యాంపరింగ్ కాకోకుండా ప్రభుత్వం కొన్ని ఏర్పాటు చేసింది. దాంట్లో ప్రధానంగా ఒకటి క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్ని మనం ఫోన్లోనే ఓపెన్ చేసి చూసుకుంటే కూడా మన భూమి వివరాలు ఖచ్చితంగా మనకందరికీ కూడా తెలుస్తాయి. దాంట్లో భాగంగా మనకి రెండు పేజీలు ఉంటుంది. ఫస్ట్ పేజ్ వచ్చేసి పట్టాలు, తర్వాత రెండోది టైటిల్ ప్రూఫ్, తర్వాత జియో కోఆర్డినేట్స్తో కూడిన మ్యాప్ ఉంటుంది. ఈ జియో కోఆర్డినేట్స్ని మనం మొబైల్లో చెక్ చేసుకున్నా కూడా మనకి గూగుల్లో.
ఆ, ఈరోజు మన రెవెన్యూ రీసర్వేలో భాగంగా రెగ్యులర్ పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి ఆ, రావడం జరిగింది. సో ఈ రెగ్యులర్ పట్టాదారు పాస్ పుస్తకం ఇందాక మన తహసీల్దార్ చెప్పినట్టు చాలా మంచి సెక్యూరిటీ ఫీచర్స్ తోటి, ఆ, ముఖ్యంగా రాజముద్ర తోటి ఇక్కడ ముద్రించడం జరిగింది. ఆ, రెండోది ఏంటంటే ఇక్కడ సెక్యూరిటీ థ్రెడ్ కూడా ఉంది. మనకి ఎలా అయితే hundred rupees five hundred rupees notes లో ఉంటుందో సెక్యూరిటీ థ్రెడ్ ఉంటుంది. అండ్ ఇక్కడ తహసీల్దార్ సిగ్నేచర్ ఉంటుంది, బార్ కోడ్ ఉంటుంది, ఫోటో ఉంటుంది. అండ్ ఒక ఐదు రకాల సెక్యూరిటీ ఫీచర్స్ తోటి మనం దీన్ని ఆ, భద్రపరచుకోవచ్చు. అండ్ ఒకవేళ ఈ పుస్తకం పోయినా కూడా డూప్లికేట్ పాస్ పుస్తకం కూడా ఇస్తారు. సో ఏం టెన్షన్ ఏం లేదు. ఇది ఎక్కడ ఆ, ఏమంటారు, పోతే ఏమన్నా భయపడాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ ఒక పోలీస్ దగ్గర కేసు పెట్టి లాస్ట్ అని సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ కొత్త పాస్ పుస్తకం కోసం అప్లై చేసుకోవచ్చు. ఏ విధమైన ఇబ్బంది లేదు. అండ్ ఈ బా డిజిటలైజ్ సర్టిఫికేట్ బౌండరీస్ ఉన్నాయి, మ్యాప్ కూడా ఉంటుంది. ఇంతకుముందు ఈ మ్యాప్ ఉండేది కాదు మన దగ్గర. ఈ మ్యాప్ ఏంటంటే ఇంతకుముందు ఆ గట్టు ఎవరైనా జరుపుకుంటే భూముల మధ్యలో గొడవలు వచ్చేవి. ఇప్పుడు ఆన్లైన్ బేస్డ్ ఉండడం వల్ల అమెరికాలో కూర్చున్న వాళ్ళు కూడా తన భూమి మీద ప్రజెంట్ ఎవరున్నారు, అక్కడ ఏమైనా రోడ్డు వచ్చిందా, లేదంటే అక్కడ ఎవరైనా ఇల్లు కడుతున్నాడా, అది కూడా మనం చూడడానికి అవకాశం ఉంది. సో ల్యాండ్ లాట్ లాన్స్ తోటి మనం పక్కాగా ఫిక్స్ చేసాం కాబట్టి ఎక్కడ ఏ రికార్డ్ని కూడా ఎవరు ట్యాంపర్ చేయడానికి వీల్లేదు. అంటే ఇప్పుడు ఇక్కడ చుట్టూ బౌండరీ వేసుకున్నారు ఒక వ్యక్తి. సో ఈ బౌండరీ అనేది ఆన్లైన్లో మనం డిజిటైజ్గా ఇప్పుడు ఆన్లైన్లో డ్రా చేయడం జరిగింది. సో ఎప్పుడన్నా లాట్ ప్లాన్స్ బట్టి మనం చూపించవచ్చు, రైతుకి హద్దులు చూపించడం చాలా ఈజీగా ఉంటుంది. అండ్ ఒక తండ్రి నుంచి పిల్లలకి వారసత్వంగా పంచుకోవడానికి కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అన్నమాట. అంటే ఆటో మ్యూటేషన్ అని అంటాం. ఆటో మ్యూటేషన్ అంటే ఏంటంటే మన రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే కొనుక్కున్న వాడి దగ్గర, అమ్మిన వాడి దగ్గర నుంచి కొనుక్కున్న వాడికి వెంటనే పాస్ పుస్తకం కూడా వెంటనే అయిపోతుంది, క్షణాల్లో అయిపోతుంది. ఇంత ముందులాగా తహసీల్దార్ ఆఫీసుల చుట్టూ తిరగడం ఇలాంటివన్నీ కూడా లేకుండా చాలా సులువుగా ఈ భూ రికార్డుల నిర్వహణ అండ్ భూమి యొక్క మార్పిట్లు, లేదంటే ఒక భూమిని వ్యవసాయం నుంచి వ్యవసాయేతరంగా మార్చుకోవడానికి కానీ, పర్మిషన్లు తీసుకోవడానికి కానీ, దేనికైనా పారిశ్రామిక అవసరాల కోసం భూముల్ని మనం కన్వర్ట్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. సో ఈ జౌకుల లేడు దిన్నెలో లక్ష్మీ నరసమ్మ ఉన్నారు. ఈ లక్ష్మీ నరసమ్మ పేరు, వయసు, address, phone number, Aadhaar number, తర్వాత ఇందులో ఉన్న భూమి సర్వే నెంబరు వివరాలన్నీ చూపించి ఆవిడ ఒప్పుకున్న తర్వాతనే మళ్ళీ ఈ పాస్ పుస్తకం ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైతే చిన్న చిన్న డౌట్లు ఉన్నాయి, లేదంటే జాయింట్ ఎల్పిఎం సపరేట్ చేయాలి, ఇలాంటివి అన్నీ కూడా మళ్ళీ మనం ఆపి అవన్నీ పూర్తి చేసిన తర్వాత మరలా మిగిలిన తొమ్మిది మంది పాస్ పుస్తకాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ రకంగా పూర్తి పారదర్శకతతో గవర్నమెంట్ వారు ఈ పట్టదారు పాస్ పుస్తకాలు పంపిణీ కార్యక్రమం స్టార్ట్ చేశారు. సో రైతులు దీన్ని సద్వినియోగం చేసుకొని రెవెన్యూ యంత్రాంగంతో క్లోజ్గా, అంటే ఏమైనా ఇష్యూస్ ఉంటే వెంటనే వాళ్ళతో డిస్కస్ చేసుకొని సాల్వ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. సో మన ఓకే అమ్మా. సో మీకు తర్వాత తంబింపు ఒకసారి రెండు ఎకరాలు ఉంది అంతేనా? మీ పేరు నరసింహారెడ్డి, కరెక్టే కదా? రైట్.